పదిహేను వందల మంది విద్యార్థులకు కంటి పరీక్షలు రాజా పబ్లిక్ స్కూల్లో ప్రిన్సిపల్ పట్నాల రమా నాగలక్ష్మి, కరస్పాండెంట్ పట్నాల సూర్యప్రకాశ్రావు ఆధ్వర్యంలో కాకినాడ శ్రీ కిరణ్ ఆసుపత్రి వారిచే బాలనేత్ర బంధు కార్యక్రమంలో భాగంగా నర్సరీ నుంచి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించి వారికి కావలసిన మందులను ఉచితంగా అందజేశారు. వీరిలో ఎవరికైనా కళ్ళజోళ్లు, కంటి ఆపరేషన్లు అవసరమైతే ఉచితంగా చికిత్స చేస్తామని వైద్యులు తెలిపారు. చిన్న పిల్లలకు కంటి దోషాలు ఉంటే రాబోయే రోజుల్లో వారికి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నామని ప్రిన్సిపల్ రమాదేవి చెప్పారు. రాజా పబ్లిక్ స్కూల్లో ఉదయం పది నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు కంటి పరీక్ష నిర్వహించామని వైద్యులు తెలిపారు.
తగిలిందా? తగిలిందా? తనుజ తగిలించిందా? లేదు లేదు, సరిగా నుంచో.
అండి, ఈరోజు మా రాజా పబ్లిక్ స్కూల్ నందున కంటి పరీక్ష క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారు మా స్కూల్ నందు క్యాంపెయిన్ నిర్వహించారు. మా స్టూడెంట్స్ మొత్తం పదిహేను వందల మంది పిల్లలకి కూడా కంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళకి సంబంధించిన ఆపరేషన్స్ కానీ లేదంటే కళ్ళజోళ్ళు కానీ వాళ్ళు ఉచితంగా ఇవ్వడానికి తీసుకున్నారు. వైద్య పరీక్షలు చక్కగా నిర్వహించారని పిల్లలందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. అండ్ వాళ్ళు కూడా వైద్యులు కూడా చాలా చక్కగా మంచి సమయస్ఫూర్తితో చక్కగా ఓపికగా చక్కగా నిర్వహిస్తున్నారు. మరియు పిల్లల ఆరోగ్య విషయంలో అంటే ముఖ్యంగా కంటి విషయంలో ఇప్పుడు పిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్స్ యూజ్ చేయడం మరియు టీవీలు ఎక్కువగా చూడడం వల్ల కంటికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దాని నిమిత్తం మేము ఈ పరీక్షలు నిర్వహించడం కూడా జరిగింది. మరియు కంటి ఆరోగ్య విషయంలో అయితే చక్కగా పిల్లలకు క్యారెట్ క్యారెట్ మునగాకు మరియు ముల్లంగి ఇలాంటి ఆకుకూర పదార్థాలన్నీ కూడా పెడుతూ ఉంటే వాళ్ళ కళ్ళు సంరక్షణ చక్కగా జరుగుతుంది. ఈ కాకినాడ నుంచి వచ్చి మరి వాళ్ళు ఒక వైద్య బృందం బస్సులో వచ్చి చక్కగా వైద్య పరీక్షలు, కంటి వైద్య పరీక్షలు చక్కగా నిర్వహించారండి. మాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఆనందపడ్డారు, టీచర్లు కూడా నిర్వహించారు. మా మేనేజ్మెంట్ కూడా చాలా సంతోషపడింది. Thank you అండి. Thank you so much. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఇంకా నిర్వహిస్తూనే ఉన్నారు. చాలా బాగా జరిగిందండి. చక్కగా పేషెన్స్గా చాలా చక్కగా చేస్తున్నారు. ఆ స్టాఫ్ అందరూ కూడా చాలా కోఆపరేటివ్గా కూడా ఉన్నారు. నేను రాజా పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నాను. నా పేరు రమా నాగలక్ష్మి.
ఈరోజు గోకవరం గ్రామంలో శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారి నిర్వహణలో గోకవరం నడిబొడ్డున మన రాజా పబ్లిక్ స్కూల్లో ప్రిన్సిపల్ సూర్యప్రకాష్ గారు అలాగే పద్మిని గారు ఆహ్వానం మేరకు మేము కాకినాడ నుంచి ఈరోజు వచ్చి చిన్నపిల్లలకి వారి స్కూల్ నందు చిన్నపిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా కంటి పరీక్షలు నిర్వహించి వారిలో ఉన్న దృష్టి లోపాలు గుర్తించి వారికి అవసరమైన ఉచితంగా కళ్ళజోళ్ళు అవి ఒక వారం రోజుల వ్యవధిలో మేము అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు పదమూడు వందల రెండు మంది పిల్లల్ని కంటి పరీక్షలు నిర్వహించగా వారిలో యాభై మందికి కళ్ళజోళ్ళు అవసరం అవుతాయని, అలాగే ఒక పదిహేను మందిని హాస్పిటల్కి రమ్మని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా హాస్పిటల్ ద్వారా ఉచితంగానే ఈ సేవలు అనేవి లభిస్తాయి. ఈ యొక్క కార్యక్రమం పేరు బాలనేత్ర బంధు. బాలనేత్ర బంధు అంటే సంకురాత్రి చంద్రశేఖర్ గారు ఆశయం మేరకు పిల్లల భవిష్యత్తుకి ఏ విధమైన అంధత్వం వారి భవిష్యత్తును నాశనం చేసేది అవ్వకూడదని ఆయన ప్రధాన ఉద్దేశంతో చిన్నపిల్లలకి సంబంధించి ఉచిత కంటి వైద్య శిబిరాలు ప్రతి ప్రభుత్వ పాఠశాలలోను, ప్రైవేటు పాఠశాలలోను, అంగన్వాడీ కేంద్రాల్లోని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోని ఏర్పాటు చేసి వారిలో దృష్టి లోపాలు గుర్తించి వారికి ఎవరికైనా అవసరమైన కళ్ళజోళ్ళు కానీ ఆపరేషన్లు కానీ అన్నీ కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. అలా అలాంటి కార్యక్రమం ఈ రోజు గోకవరం రాజా పబ్లిక్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఇందులో యాభై మందిని ఐడెంటిఫై చేసి వారికి కళ్ళజోళ్ళు అందిస్తున్నాము ఒక వారం రోజుల వ్యవధిలో. అలాగే పదిహేను మందిని హాస్పిటల్ రమ్మన్నాము. వాళ్ళకి కంటికి సంబంధించి పవర్లు ఎక్కువగా ఉన్నాయి. వారిని అక్కడ మళ్ళీ డాక్టర్లు పరీక్షించి వారికి అవసరమైన కళ్ళజోళ్ళు అందిస్తారు. ఇద్దరు మెల్లకొండ పిల్లల్ని గుర్తించాము. వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కూడా ఒకసారి డాక్టర్ గారు చూసిన తర్వాత వారికి ఆపరేషన్ అవసరం అయితే ఏ ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు అవసరం లేకుండా ఉచితంగా ఈ ఆపరేషన్ అనేవి చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరికి కూడా జనాల్లోకి బలంగా వెళ్ళాలి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నాయి. ఒక హాస్పిటల్కి వచ్చి మనం చూపించుకోవాలంటే ఒక రోజు వ్యవధి అంతా కూడా సమయం వృధా అవుతుంది. మేమే వచ్చి అన్ని ఇలాంటి పరిస్థితులు చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని మీ పిల్లలకి ఎవరికి కూడా దృష్టి లోపాలు ఉన్నా సరే ఇవన్నీ కూడా ఉచితంగా జరుగుతాయి. ఈ దృష్టి లోపాలు అనేవి మనం ముద్దుగా గుర్తించకపోతే వాళ్ళ వాళ్ళ అంధత్వానికి దారితీస్తాయి. ప్రతి ఒక్కరూ గమనించి మీ పిల్లల అంధత్వాన్ని నివారణ చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఎంతో ఆనందదాయకం అవుతుంది. ఈ రోజు రాజా పబ్లిక్ స్కూల్ ఆహ్వానం మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. మేము శ్రీకిరణ్ కంటి హాస్పిటల్ ద్వారా వారి